మీ లక్ష్మి మీతో చెప్పబోయేది ఒక చిన్న కథ. అదేంటంటే, ఒక ఊర్లో ఒక గురువుగారు వచ్చారంట. గురువుగారు ఒక చోట కూర్చొని సత్సంగాలు చెప్తున్నారంట. చెప్తుంటే ఊళ్ళో వాళ్ళందరూ వెళ్తున్నారంట, వింటున్నారంట. అలా రెండు మూడు రోజులు అయిందంట. అయితే అందులో ఒక అతను ఒంటి గంట ఒకటి పన్నెండు కాగానే వెళ్ళిపోతున్నాడంట మధ్యలో. ఏ ఈ గురువుగారు గమనించారంట అది. అతన్ని వచ్చిన రోజు పిలిచారంట. బాబు ఇట్రా అని పిలిచారంట. పిలిస్తే వచ్చారంట. వచ్చి, ఏంటి నా సత్సంగం మీకు నచ్చలేదా, ఎందుకు వెళ్ళిపోతున్నావు బాబు అంటే, అదేం లేదండి గురువుగారు, మీరు చాలా బాగా చెప్తున్నారు సత్సంగము, బాగా చాలా బాగా చెప్తున్నారు, దాని గురించి కాదు, నేను మా ఇంటికి ఎలా నేను వెళ్ళంది మా అమ్మ కానీ మా పిల్లలు కానీ నా భార్య కానీ మా తమ్ముడు కానీ మరదలు కానీ ఎవరూ భోంచేయరు, నేను వెళ్తేనే ముందు భోంచేస్తారన్నారంట. సర్లే అనుకొని గురువుగారు ఒక రహస్యం చెప్తారంట. చెప్తే ఒకరోజు మరుసటి రోజున తను పడిపోయాడంట ఇంట్లో. పడిపోతే అతను వాళ్ళ అమ్మ అందరూ ఏడుస్తున్నారంట. అయ్యో నన్నన్న తీసుకెళ్ళకూడదా, నా కొడుకు ఎందుకు పడిపోయాడు ఇలా, అదేంటి అని అందరూ భార్య పిల్లలు అందరూ ఏడుస్తున్నారంట. ఏడిసేటప్పుడు అప్పుడు ఈ ఒక ఒకళ్ళు అన్నారంట, ఊళ్ళో గురువుగారు ఉన్నారుగా పిలుద్దాము అన్నారంట. గురువుగారు వచ్చారంట. వచ్చేసి, అమ్మా ఇదిగో అమ్మా నేను ఈ జలం ఇస్తాను, నువ్వు పుచ్చుకో, నువ్వు నువ్వు వెళ్ళిపోతావు, నీ భర్త బతుకుతాడంటే, లేదు లేదు గురువుగారు, నా పిల్లల్ని ఒకరిని డాక్టర్ని చేయాలి, ఒకరిని ఏదో చేయాలి, ఇంకా వేరే ఉంటాయి కదా అవి చేయాలి అనుకొని నేను ఎట్లా నా పిల్లలకి నేను లేకపోతే అందంట. అదే వాళ్ళ అన్నదమ్ముల్ని అడిగారంట. లేదండి ఇల్లంతా చూసుకోవాలిగా అన్నారు. తల్లిని అడిగితే తల్లి ఏమందంట, తల్లి కూడా సరే ఏమందంట, అమ్మో నా మనమల్ని నేను చూసుకోవాలి కదా, వాళ్ళు ప్రయోజకులు అయ్యాకైనా నా మనమల్లు ఎలా ఉన్నారని నేను చూసుకోవాలి కదా అందంట. అప్పుడు అప్పుడు ఇతనికి నీళ్లు చల్లితే అతను లేస్తాడంట. లేసరికి అన్నారంట గురువుగారు, చూసావా బాబు, నువ్వు రోజు వీళ్ళ కోసం నువ్వు అది వినకుండా వచ్చి వాళ్ళ భోజనం చేయరనుకున్నావు, కానీ మనుషులంతా నటన, అదేమీ లేదు, ఇదంతా నటనతోనే కూడింది. నువ్వు మంచిగా ఉన్నప్పుడు అందరూ ఉన్నారు, నువ్వు వెళ్ళితే నీకోసం ఎవరూ చేయరు. అందుకే మనం అన్నీ ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. మనం చేసుకునే పాపపుణ్యాలు ఎవరి కోసమో త్యాగం చేయనక్కర్లా, మనం మంచి పనులు చేసుకుంటూ ఉండాలి. చూడండి ఒకటి ఏంటంటే, అది మన భర్తే ఉంటాడు. మన భర్త ఏం చేస్తే మనం పనిలో డ్యూటీకి వెళ్ళే సమయంలో వయసులో ఉన్నప్పుడు వెళ్తుంటే తొమ్మిది గంటలకల్లా గబా గబా మనం అన్ని టిఫిన్లు భోజనాలు అన్నీ రెడీ చేసి ఆఫీస్కి వెళ్ళమని చెప్తాం. అదే రిటైర్మెంట్ అయిపోయాడు అనుకో, వాళ్ళ భర్త టీ అడిగాడు అనుకో లెగంగానే, ఏం తొందర మీకు, అంత అర్జెంట్ ఏముంది అని గద్దిస్తాం ఎవరమైనా. అలా ఇదంతా డబ్బులు సంపాదించేటప్పుడే ప్రేమ, అది భర్తే కానీ కొడుకే కానీ తల్లే కానీ మనతో ఉపయోగం లేనప్పుడు ఎవ్వరూ మనల్ని ఇష్టపడరు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ప్రేమ ఆప్యాయత కూడా ఒక నటనలాగే ఉంది. కాకపోతే మనము అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనము డబ్బుల కోసం పాకులాడకూడదు. చేసే పనులు చేసుకుంటూ మన ధర్మం ప్రకారం మన పిల్లల్ని, మన భార్యని అందరినీ చూసుకోవాలి. ధర్మం ప్రకారమే చూసుకోవాలి. అతిగా చూసి ఆలోచించి కష్టపడి ఏదో చేయాలి వాళ్ళని అని చూడకూడదు. మన కడుపులో పుట్టిన పిల్ల వరకు మన బాధ్యతలు చూసుకోవాలి. వాళ్ళు ప్రయోజకులు అయ్యాక దాని గురించి మనం ప్రశాంతంగానే ఉండాలి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.